అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, కార్తీక మాసంలో విశేషంగా కార్తీక స్నానాలు చేస్తూ ఉంటారు. సో కొంతమంది చేయలేకపోవచ్చు ఈ కార్తీక స్నానాలు. మరి అలా ఈ స్నానాలు చేయలేని వారు ఆ పుణ్యం దక్కించుకోవాలంటే ఎలాంటి పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు అంటారు? అలాగే విశేషంగా ఈ కార్తీక మాసంలో ఏదైనా ఒక శక్తివంతమైన ఆలయం గురించి మాకు తెలియజేయండి. అంటే మన బ్యాడ్ టైం పోయి గుడ్ టైం స్టార్ట్ అవ్వాలంటే ఏ ఆలయానికి వెళ్తే మంచిది? ఒక పవర్ఫుల్ టెంపుల్ మాకు సజెస్ట్ చేయండి ఈ కార్తీక మాసంలో.
స్నానము చేయలేని పరిస్థితి కానీ, అంటే ఈ నదీ స్నానాలు కానీ గంగ స్నానాలు కానీ చేయలేని వారు ఇంట్లోనే అత్యంత అద్భుతమైనటువంటి వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి స్నానము మీరు ఆచరించండి ఇంట్లోనే. దీనివల్ల అమోఘమైనటువంటి ఫలితము మీకుంటుంది. ఇది ఏమిటి అనేది వీడియో చివరిలో చెబుదాం మనం, ఎట్లాంటి స్నానం అనేది. ఇక ముఖ్యంగా నదీ స్నానాన్ని తీసుకున్నట్టయితే మనం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం. సుమారుగా ఇప్పుడు ఇక్కడ నుండి విజయవాడ వెళ్ళినా సుమారు 5-6 గంటల టైం పడుతుంది. అక్కడ కూడా సుమారుగా అమ్మవారికి సంబంధించినటువంటి గంగ స్నానం చేసుకోవచ్చు. గోదావరి లేదు అనే సందర్భంలో ఇక విజయవాడ కనకదుర్గ అమ్మవారి గురించి అయితే ఎవరికి చెప్పాల్సినటువంటి అవసరం లేదు ఆ అమ్మవారికి సంబంధించి. అయితే ఇక్కడ తెలంగాణలో అత్యంత ప్రసిద్ధి కాంచినటువంటి క్షేత్రం ఒకటి ఉన్నది. ఇందులో దక్షిణ వాహిని అంటే దక్షిణం వైపుగా కూడా ప్రవహించేటువంటి గంగ, దక్షిణం వైపుగా కూడా ప్రవహించేటువంటి ఈ యొక్క నది మన గోదావరిలో మనము స్నానాది కార్యక్రమాలు చేయడం వల్ల కుజ దోషాలు, కాలసర్ప దోషాలు, ఏలినాటి శనికి సంబంధించినటువంటి దోషాలు, ఆర్థికంగా బాగా లేదు అని అనుకునేటువంటి వారు కానీ, లేదా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ధర్మపురి క్షేత్రములో ఈ యొక్క గోదావరిలో ఎవరైతే స్నానాది కార్యక్రమాలు ఆచరించి స్వామివారి దర్శనం పొందుతారో ఎక్సలెంట్, అంటే వారు వారి జన్మలో మరచిపోలేనటువంటి విధమైనటువంటి పనులు ఆ భగవంతుడు మనకిస్తాడు. కనుక యమధర్మరాజు తపస్సు చేసినటువంటి ప్రదేశం అది. ఆ యొక్క ధర్మపురిలో సాక్షాత్తు యమధర్మరాజే తపస్సు చేసినటువంటి ప్రదేశం కనుక నారాయణ నాగ్బలి కానీ, కుజదోషాలు కానీ, కాలసర్ప దోషాలు కానీ విశేషంగా మేము అక్కడ జరిపిస్తూ ఉంటాం. ఎంతటి అమోఘమైనటువంటి ఫలితాలు అంటే ఎక్కడా కూడా ఇప్పటి వరకు రిజల్ట్ రానివి అక్కడ రిజల్ట్ వస్తుంది. ఇందరా చక్కగా యమద్వీపం ఉంటుంది. యమద్వీపంలో దీపారాధన, అటు పిమ్మట స్వామివారికి దర్శనము, అదేవిధంగా ఆంజనేయ స్వామివారు చాలా ఎత్తుగా ఉంటారు అక్కడ ఎంట్రన్స్లో ముందుకు వెళ్ళిన తర్వాత. ఇలా ఈ కార్తీక మాసములో అక్కడ సాక్షాత్తు అమ్మవారుగా భావన చేసుకొని ఆ యొక్క గోదావరికి చీరను కూడా విడిచిపెడతారు గోదావరి తల్లికి పౌర్ణమి రోజు విశేషంగా. ఎంతమంది అంటే అక్కడ స్నానాది కార్యక్రమాలు, దానాలు, సువర్ణ దానాలు ఇచ్చుకుంటారు. ఆ యొక్క నీటి ముందు, గోదావరి ముందు చక్కగా కూడా ఆచమనం చేసుకొని మహాసంకల్పం చెప్పుకొని చక్కగా బ్రాహ్మణులను తీసుకువెళ్ళి అక్కడికి ఒక 10 కార్లు, 5 కార్లు ఇట్లా రెడీ చేసుకొని ముందు గురువు గారు ఇక్కడికి వెళ్ళి చక్కగా కూడా గణపతి పూజ చేసి మహాసంకల్పం చెప్పి అందరికీ కూడా గంగా స్నానానికి సంబంధించినటువంటి సంకల్పం చెప్పించి గంగా స్నానాన్ని ఆచరించిన తర్వాత వారందరూ అక్కడ ఈ గురువు గారికి ఏదైతే దానాది కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో అవన్నీ అక్కడ దానాలు చేసుకుంటారు. గోదానం కావచ్చును, సువర్ణదానం కావచ్చును, వస్త్రదానాలు కావచ్చును, ఇలా రకరకాలైనటువంటి దానాలు వారి శక్తి అనుసారి, శక్తి కొలది దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఎంతటి మోక్ష ఫలము అంటే అసలు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ధర్మపురి క్షేత్రమే అద్భుతం, విన్నారా? కనుక అందుకే మన పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు అటు కొండగట్టు ఇటు ధర్మపురికి వెళ్ళే రావడం జరిగింది.
గురుగారు, ఇంకా ఈ క్షేత్రం గురించి చాలా మందికి తెలియాల్సిన అవసరం ఉందంటారు. అంటే ఇప్పుడిప్పుడే
ఖచ్చితంగా మనం అక్కడ లైవ్ చేద్దాం, వీడియోస్ చేసి టెలికాస్ట్ చేద్దాం.
తప్పకుండా అందరికి తెలియాల్సిన అవసరం కూడా ఉంది.
మనం చేసేటువంటి చాలా అతి తక్కువలో అక్కడ నారాయణ నాగ్బలి ఇప్పుడు ఎక్కడ సుమారుగా కూడా మనకు కర్ణాటక సైడ్ గోకర్ణ అంత లాంగ్ వెళ్ళేటువంటి వారికి ఇక్కడ మోక్షం అద్భుతంగా దొరుకుతుంది. అందరా కనుక ఇలాంటి పితృదోషాలకైనా, కుజదోషాలకు కానీ, కాలసర్ప దోషాలకు కానీ అద్భుతంగా ఈ క్షేత్రం ఉంటుంది. అన్నింటికంటే విశేషంగా ఏమిటంటే దక్షిణ వాహిని చక్కగా అక్కడ కార్తీక మాసంలో స్నానాన్ని ఆచరించి దీపాలను నీటిలో వదిలేసి చక్కగా కూడా నమస్కారం చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. విన్నారా? ఎందుకంటే మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి అంటేనే ఒక ఉగ్ర రూపం. అంటే స్వామివారి ఇవి రెండు రకాలుగా ఫోటోలు ఉంటాయి, సాత్వికంగా, ఉగ్రరూపకంగా. ఈ మన క్షేత్రంలో మనము జరిపించేటువంటి హోమము కానీ పూజ కానీ ప్రత్యంగిర హోమము అద్భుతం ఉంటుంది అక్కడ. విన్నారా? అద్భుతంగా చేసుకోవచ్చును. ఈ హోమం వల్ల శత్రునాశనము, శత్రుపీడ, రాజకీయవేత్తలకు అద్భుతమైనటువంటి అఖండ రాజయోగం పట్టేటువంటి పరిస్థితి, అన్నింటా శుభము. ఎందుకు అంటే నేను చెప్పేది ఒకటే పాయింట్, దక్షిణం వైపుగా కూడా ప్రవహించేటువంటి అదొక్కటే ఉంది, ఎక్కడా లేదు. కనుక మోస్ట్ అంటే మోస్ట్ పవర్ఫుల్ కనుక ఈ యొక్క కార్తీక మాసంలో తప్పకుండా కూడా మీరు వెళ్ళండి. అంతా 3:30-4 గంటల్లో వెళ్ళిపోతారు అంతే.
ఎక్కడికో పక్క రాష్ట్రానికి వెళ్లకుండా మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉంది.
అక్కడికి అవసరం లేకుండా మన దగ్గరే సుమారుగా ఉదయము 3-4 గంటలకు వెళ్ళినా కూడా, బయలుదేరినా కూడా 3-3.5 గంటల్లో వెళ్ళిపోతారు హ్యాపీగా. పెద్ద రోడే మంచిగా ఉంటుంది. విన్నారా? కనుక తప్పకుండా వెళ్ళి స్నానాది కార్యక్రమాలు ఆచరించండి. తప్పకుండా ఎలాంటి సహాయ సహకారాలు కావాలనుకున్నా కూడా మనల్ని కాంటాక్ట్ చేస్తే తప్పకుండా కూడా వారికి మనము అరేంజ్ చేసేటువంటి పరిస్థితి.
కార్తీక మాసంలో అన్ని సమస్యలు తొలగిపోవడానికి ఒక విశేషమైన పుణ్యక్షేత్రం గురించి మాకు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.